వేప చెట్టులోని ప్రతి భాగం ఆరోగ్యానికి అద్భుతమైన ఔషధంగా పనిచేస్తుందని నిపుణులు చెబుతున్నారు. అందుకే పూర్వకాలం నుండి ఆయుర్వేదంలో వేప ఆకులను వివిధ చికిత్సలో భాగంగా ఉపయోగిస్తూ ఉంటారు. వేప ఆకులు, కాండం, వేర్లు అన్నీ కూడా ఆరోగ్యానికి, అందానికి పుష్కలమైన మేలు చేస్తాయి. ప్రతిరోజు 4 వేప ఆకుల్ని తినే వారిలో శరీరం ఉన్న అనేక రోగాల నుంచి శాశ్వత ఉపశమనం లభిస్తుందని నిపుణులు చెబుతున్నారు. వేప ఆకులు తినడం వల్ల కలిగే లాభాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వేప ఆకు రుచిలో చేదుగా ఉంటుంది, కానీ ఆరోగ్యానికి కూడా అంతే మేలు చేస్తుంది. వేప ఆకులు అనేక ఔషధ గుణాలను కలిగి ఉంటాయి. దీని వినియోగం అనేక రకాల వ్యాధులను నివారిస్తుంది. చైత్రమాసం అంతటా తాజా వేప ఆకులను తినడం వల్ల శరీరంలో రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, రక్తం శుభ్రపడుతుంది, బ్యాక్టీరియా, వైరస్లలో పోరాడే శరీరం సామర్థ్యం పెరుగుతుంది. ఇందులో అనేక ఇతర ప్రయోజనాలు కూడా ఉన్నాయి. అయితే వేప ఆకులను సరైన మొత్తంలో తినాలని తెలుసుకోవడం కూడా ముఖ్యం. చైత్రమాసంలో కృష్ణపక్షం, శుక్లపక్షం ఉంటాయి. శుక్లపక్షంలో వేప ఆకుల వినియోగం ఎక్కువగా ప్రయోజనకరంగా ఉంటుంది. శుక్లపక్షంలో చంద్రుని కాంతి పెరుగుతుంది. అందువల్ల శుక్లపక్షంలో ప్రతిరోజు 4 తాజా ఎర్రటి వేప ఆకులను నమిలి తినాలి. పూర్తిగా ఆకుపచ్చ వేప ఆకుల కంటే తాజా ఎర్రటి వేప ఆకులు చాలా రెట్లు ఎక్కువ ప్రయోజనకరంగా ఉంటాయని ఆయుర్వేద ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. వేప ఆకులు తినడం వల్ల కలిగే అతిపెద్ద ప్రయోజనం ఏమిటంటే, వేప ఆకులు తినడం వల్ల శరీరంలోని పిత్త సంబంధిత రుగ్మతలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. చైత్ర శుక్ల పక్షంలో ప్రతిరోజు 4 వేప ఆకులు తినడం వల్ల అన్ని రకాల చర్మ సంబంధిత సమస్యలలో గొప్ప ఉపశమనం లభిస్తుంది. దీనితో పాటు మలబద్ధకం నుండి ఉపశమనం లభిస్తుంది. రక్తంలో చక్కెర స్థాయి కూడా నియంత్రించబడుతుంది. వేప ఆకులు తినడం వల్ల జీర్ణ వ్యవస్థ బలపడుతుంది. పైల్స్ వంటి వ్యాధుల నుండి ఉపశమనం లభిస్తుంది. బెల్లీ ఫ్యాట్ సమస్యల్ని వేప ఆకుల్లోని గుణాలు దూరం చేస్తాయి. ప్రెగ్నెంట్ మహిళలకు ఒక న్యాచురల్ శక్తిని ఇవ్వడంలో వేప ఎంతగానో ఉపయోగపడుతుంది. ఒత్తిడి, మానసిక కుంగుబాటు సమస్యల్ని వేప ఆకులు పూర్తిగా నయం చేస్తుంది. జుట్టు రాలిపోవడం, తెల్ల జుట్టు సమస్యల్ని కూడా వేప దూరం చేస్తుంది. పీరియడ్ సమయంలో కడుపు నొప్పి, బ్లీడింగ్ సమస్యల్ని వేపలోని గుణాలు దూరం చేస్తాయి. చుండ్రు సమస్యలు వేప ఆకుల్ని తినేవారిలో శాశ్వతంగా దూరం అవుతుంది. అందుకే సీజన్తో పని లేకుండా ప్రతిరోజు 4 వేప ఆకులు పరగడుపున తింటే ఈ లాభాలు ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. ప్రేక్షకులకు గమనిక, ఇందులోని అంశాలు కేవలం అవగాహన కోసం మాత్రమే. నిపుణులు అందించిన సమాచారం ప్రకారం ఇక్కడ తెలియజేస్తున్నాం. ఆరోగ్యరీత్యా ఎలాంటి సమస్యలు ఉన్నా నేరుగా వైద్య నిపుణులను సంప్రదించడం మంచిది. Thank you.